ఆంధ్రప్రదేశ్ సరస్సులు, బీచ్లు. సరస్సులు: కొల్లేరు సరస్సు, ఇది ఏలూరు జిల్లాలో ఉంది. ఈ కొల్లేరు సరస్సులో కలిసే నదులు బుడమేరు, ఉప్పుటేరు, రామిలేరు, తమ్మిలేరు. ఈ కొల్లేరు సరస్సు సైబీరియా కొంగలకు ప్రసిద్ధి. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదో సంవత్సరంలో ఈ కొల్లేరును అభయారణ్యంగా ప్రకటించారు. అదేవిధంగా పులికాట్ సరస్సు, ఇది తిరుపతి జిల్లాలో ఉంది. అసలు పేరు ప్రళయ కావేరి. ఫ్లెమింగో పక్షులకు ప్రసిద్ధి. ఫ్లెమింగో పండుగను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పండుగగా ప్రకటించారు. విస్తీర్ణం నాలుగు వందల చదరపు కిలోమీటర్లు. అదేవిధంగా బీచ్లు: శ్రీకాకుళంలో ఉన్న బీచ్ బారువా బీచ్, ఇది అతి పురాతనమైన బీచ్. కళింగపట్నం బీచ్, ఇది కూడా శ్రీకాకుళంలోనే ఉంది. కాకినాడ ఉప్పాడ బీచ్, నరసాపురంలో పేరుపాలెం బీచ్, విశాఖపట్నంలో రామకృష్ణ బీచ్, భీమిలి బీచ్, లాసన్స్ బో బీచ్, కృష్ణా జిల్లాలో Manginapudi beach, Bapatla Suryalanka beach, Motupalli beach, Prakasam జిల్లా కొత్తపట్నం బీచ్, నెల్లూరు జిల్లా Mypadu beach, Gangapatnam beach, Ramayapatnam beach, Krishnapatnam beach. For more videos please subscribe.